Sisters, brothers, praise Lord. ఒక సిస్టర్ నా దగ్గరకు వచ్చి అంటుంది, అక్క నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, యేసు ప్రభుని నమ్మాను, ఫస్ట్ విగ్రహారాధన చేశాను, తర్వాత దేవుణ్ణి నమ్మాను, కానీ కష్టాలు ఎక్కువైపోయినాయి అక్క, నాకు కోపం వచ్చి దేవుణ్ణి నమ్మడం మానేశాను, ప్రార్థన చేయడం మానేశాను, చర్చికి వెళ్ళడం మానేశాను అంటుంది. కరెక్ట్ కాదమ్మా, అది చాలా తప్పు అమ్మా అది చెల్లి. కానీ నేను ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను, జాగ్రత్తగా వినమ్మా. కొన్ని వాక్యాలు చెప్తాను, జాగ్రత్తగా విను చెల్లి. యోబు రెండో అధ్యాయము పది వచనంలో చూస్తే, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవించుదామా కదా అనెను. హల్లెలూయా. ఇదిగో చెల్లి, ఇంకో వాక్యం ధ్యానించుకుందాం. ఫిలిప్పీయులకు మూడు అధ్యాయము పదకొండో వచనంలో చూస్తే, సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొను. హల్లెలూయా. ఇదిగో చెల్లి, ఈ వాక్యం కూడా ధ్యానించుకుందాం, జాగ్రత్తగా వినాలి నువ్వు. ఒకటి యోహాను ఒకటి అధ్యాయము ఏడు వచనంలో చూస్తే, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చెయ్యును. హల్లెలూయా. విను చెల్లి జాగ్రత్తగా. చెల్లి, నువ్వే కాదు, ఒక్కొక్కరు వచ్చి అంటా ఉంటారు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, దేవుని ద్వారా నీకు ఏమి కలిగింది, దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, నీకు ఏమి లాభం కలగలేదు, దేవుణ్ణి విడిచిపెట్టేసేయ్, దేవుణ్ణి నమ్ముకున్న నీకు నష్టమే జరిగింది కాబట్టి నీకు ఏ ఉపయోగమూ లేదు అంటారు. నీ దగ్గరకు వచ్చి అనేవారు ఉంటారు. కానీ అప్పుడు నీవు ఏం చేస్తావు అంటే దేవుణ్ణి విడిచిపెట్టే ఇష్టానుసారంగా తిరుగుతావు. నువ్వే కాదు, నీలాగా దేవుడు నమ్ముకున్నాక ఏమీ జరగలేదక్క, నాకు నేను ఏ లాభము పొందుకోలేదు, నేను బలహీన పడిపోయాను అనుకున్న వారందరూ కూడా దేవుణ్ణి విడిచిపెట్టేసి ఇష్టానుసారంగా తిరుగుతాడు. అప్పుడు ఏం కలుగుతుందో తెలుసా? నీవు రక్షణనే కోల్పోతావు. నీవే కాదు, నీలా అనుకున్న వారందరూ రక్షణని కోల్పోతారు. దేవుడు మనకు లాభాన్ని ఇస్తేనే దేవుడు కాదు, భౌతికంగా ఆశీర్వాదాలు ఇస్తేనే దేవుడు కాదమ్మా. మనకు లాభం కలిగినా నష్టం కలిగినా దేవుడు దేవుడే. దేవుడు ద్వారా మనకు కలిగింది ఏంటి అంటే నిత్య జీవము. ఆయన ద్వారా మనకు పాప క్షమాపణ కలిగింది. ఆయన ద్వారా మన నీతి మంతులుగా మార్చబడ్డాము. ప్రభు ద్వారా నిత్య జీవాన్ని మనం చూస్తున్నాము చెల్లి, నిత్య జీవాన్ని చూస్తున్నాము. నీ లాభాల కోసం దేవుడు రాలేదు ఈ లోకానికి. నీకు రక్షణ ఇవ్వడానికి, నీ పాపములు తొలగించడానికి, నిన్ను నీతిమంతులుగా నీతిమంతురాలుగా మార్చడానికి దేవుడు ఈ లోకానికి వచ్చారు. దేవుడు రాజ్యంలో ప్రవేశపెట్టడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. తెలుసా నీకు చెల్లి? జాగ్రత్తగా విను.
అంటే శోధన వస్తాయి. నీకు ఉన్న భక్తికి మించి కదా మీకు శోధన వస్తుంది. ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను చెల్లి, చెప్పనా? శోధన అనేది నీ స్థాయి ఎంత పెరిగితే అంత వస్తుంది. చాలామంది అనుకుంటారు, నా మీదకి ఎందుకు ఇంత శోధన వస్తుంది, నా మీదకి ఎందుకు ఇంత దాడి, నా మీదకి ఎందుకు ఇంత వేదన, ఎందుకు నన్ను ఇలా నలగొడుతున్నాడు దేవుడు అనుకుంటారు. స్థాయి పెరిగే కొద్దీ నీ మీదకి వచ్చే ఆయుధాలు వస్తాయి కూడా పెరుగుతాయి. ఆయుధాలు పెరిగే సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. నువ్వు గమనించాల్సింది ఏంటి అంటే, నీ శోధన పెరిగింది అంటే పరలోకంలో నువ్వు అందరికంటే ఎక్కువగా గణపరచబడే రోజు వస్తుంది అన్నమాట. యోబు భక్తుని ప్రధానంగా తీసుకొని వలసి వచ్చింది. అంత పెద్ద శోధన యోబు భక్తునికి వచ్చింది. ఈ భూమి మీద ఎంత శోధన వస్తే నువ్వు అంత గ్రేట్ అన్నమాట. అంటే కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడని కాదు చెల్లి అర్థం. అస్సలు అలా అనుకోవద్దు. నీ మీదకి వచ్చే ప్రతి ఆయుధం వెనకమాల దేవుడు నిన్ను గొప్పగా ఎంచుకున్నాడనే అర్థం. గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప మెరాకిల్ జరుగుతుంది నీ జీవితంలో అని అర్థం. అద్భుత కార్యాలు నువ్వు చూస్తావు, ఆశ్చర్య కార్యములు నువ్వు చూస్తావు చెల్లి. జాగ్రత్తగా విను. ప్రార్థన ప్రార్థన స్టార్ట్ చేయి, చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేయి. ప్లీజ్ నా మాట విను. హల్లెలూయా.